బిర్యానీ బానే ఉండరు కానీ కొంచెం ఉప్పు అవునా నేను అనుకున్న అంత దాటలేదు కొంచెం డిజర్పోయింది ఎందుకని అట్లా అంటే స్క్రిప్ట్ అంతా బాగుంది సినిమా అంతా బాగుంది బిర్యానీలో మసాలా చేశారు ఆస్మ గ్రేజీ చేశారు

కోసం వెయిట్ చేశాను సో అది నాకు బ్లాక్ బస్ట్ కొంచెం సినిమా బాగుంది కానీ ఇప్పుడున్న రోజుల్లో ఒక సినిమా వంద కోట్లు దాటితేనే బ్లాక్ బస్ట్ కింద లేకపోతుంది సో వంద కోట్లు కొట్టలు నాశిపెట్ట కానీ కొంచెం ఎక్కువ బెల్లంకొండ సినిమా వస్తే ఎక్కువ ఉంది తర్వాత మనోజు కొంచెం ఇంకా తగ్గింది నారా రోహిత్ గారు సో ఓవరాల్ గా చూసుకుంటే నేనైతే చెప్పేది ఏంటంటే ఇంకా బెటర్ గా చేస్తుంటే ఇంకా బాగుంది ఎక్కువ భైరవం బాగుంది మంచు మనోజు చాలా బాగా యాక్ట్ చేసాడు హీరో పేరు నా రోహిత్ మధ్యలో చనిపోవడం వల్ల కొంచెం బాధాకరంగా కనిపించింది అన్న మధ్యలో అది జరగకూడదు శ్రీనివాస్ చాలా బాగా నిజంగా చాలా బాగా మానవడు నాకు అయితే పన్నెండు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చిన మంచు మనోజ్ గారు బాగా సార్ నుంచి మంచి మనోజ్ గారికి ఛాన్స్ ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను డైరెక్టర్లు అందరూ పెద్ద పెద్ద డైరెక్ట్ మనోజ్ గారు కొంచెం వెళ్ళండి ఓకేనా సరే అండి స్టోరీ అంతా ఓకే అన్న బాగుంది పర్లేదు ఓకే అంత ఓకే ఇప్పుడు ఆల్రెడీ మూవీస్ ఏమి లేవు ఓకే నాకు మూవీలో బెటర్ అనిపించింది చూడవచ్చు అన్న ముగ్గురు చూపించారు నేనైతే మంచి మనోజ్ దూరంగా ఉండడం వల్ల నాకు కొంచెం ఎక్కువ హైలైట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్న మంచి విష్ణు కన్నప్ప సినిమా గురించి మాట్లాడేది ఏంటి నాకు అర్థం కాలేదు ఇంకొకటి అది కార్లు గని అన్నారు కదా అది కూడా కొంచెం బాధాకరంగా అనిపించింది అంటే మంచు మనోజ్ బాధాకరంగా ఉన్నారు కాబట్టి అలా మాట్లాడాడు అది ఒకసారి మీరు అక్కడ చేయండి కానీ భైరవ మూవీ మాత్రం నెంబర్ వన్ గా తీసాడు ముగ్గురు హీరోలు కూడా ఒక ప్లాట్ఫామ్ బాగా క్రియేట్ చేశాడు ఎస్పెషల్ నారా రోహిత్ మాత్రం బాహుబలిలో ప్రభాస్ కె ఏ రేంజ్ అయితే ఇచ్చారో ప్రభాస్ చనిపోతాడు కర్తబ్య చనిపోతాడు ప్రభాస్ చనిపోతాడు కానీ అదే రేంజ్ ఇచ్చారు మంచు మనోజ్ ని హీరో కమ్ విలన్ గా చంపేశాడు మంచి మనోజ్ అయితే యాక్టింగ్ హీరో కమ్ విలన్ గా అసలు హీరో కమ్ విలన్ గా చేయడం అనేది మంచి మోనోజ్ లో ఎవరు చేయలేరు అన్నట్టుగా చేశాడు కానీ ఆ సెంటిమెంట్ బాహుబలిలో ప్రభాస్ నారా రోజు ప్రూవ్ చేసుకున్నాడు ఇద్దరి మధ్య నలిగిపోయాడు కూడా శ్రీనివాస్ కానీ ఇద్దరికి న్యాయం చేశాడు క్లైమాక్స్ లో క్లైమాక్స్ మూవీ చూస్తేనే అర్థమవుతుంది సినిమా అయితే ఎక్కడా బోరు కొట్టలేదు ఫస్ట్ హాఫ్ నుంచి వచ్చా కూడా చాలా మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చింది సాంగ్స్ తక్కువ పెట్టాడు కానీ పెట్టిన సాంగ్స్ చాలా బాగున్నాయి హీరోయిన్ కూడా బాగా యాక్ట్ చేసింది బాగా డ్యాన్స్ అంత బాగా డ్యాన్స్ చేస్తే హీరోయిన్ ఎక్స్పెక్ట్ చేయలే ఆ వెన్నెల సాంగ్ అయితే చాలా ఎంజాయ్ చేసాం మూవీ కూడా చాలా ఫైట్లు పెట్టినా సరే ఆ రెండు సాంగ్స్ పెట్టి కొంచెం మంచిలో కొంచెం గ్యాప్ ఇచ్చాడు కానీ ఫైనల్ గా ఓవరాల్ గా మూవీ అయితే చాలా హిట్ ఈ వేకెంట్ ఖచ్చితంగా ఇది యాక్షన్ మూవీస్ లో ఇది కొట్టుకుంటారు రీసెంట్ గా కామెడీ మూవీస్ యాక్షన్ చూడలేదు నెంబర్ యాక్షన్ మూవీ టెన్ అయితే ఎయిట్ ఫైవ్ ఫోర్ సినిమా అయితే ఎక్కడ తగ్గలేదు తగ్గేలా తీయలేదు డైరెక్టర్ అయితే బాధిశాడు ఎక్కువ సాయి శ్రీనివాస్ ఆయనదే మెయిన్ స్టోరీ యాక్చువల్లీ సో మిగతా ఇద్దరిది పేరల్గా నడుస్తూ ఉంటుంది బట్ మనకు లాస్ట్ వరకు యూనో ఆ గ్రిప్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు సూపర్ సార్ ఆయన సార్ సూపర్ సార్ ముగ్గురు మనోజ్ గారు సాయి శ్రీనివాస్ అండర్ ప్రైజ్ చేస్తూ ఒక ఫ్యాషన్ యాక్టివ్ క్యాక్ట్ గా ట్రన్ అవ్వడం కానీ ఇద్దరు సార్ నెక్స్ట్ లెవెల్ చాలా బానే నేను సో ఇస్ తమిళ చోలే యాక్చువల్లీ నేను ఇప్పుడు మళ్ళీ చూస్తా తమిళలో చూస్తా సరే ఓవరాల్ గా మూవీ సూపర్ సూపర్ వెరీ గుడ్ ఎక్స్‌పీరియన్స్ डेफिनेटली ఫైవ్ ఇంకా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు వీడమ్మ ఇలాంటి ఏంటి ఎక్కడ పెట్టడినా ఇలాంటి స్టోరీలు అయితే ఎందుకోవలసింది ఏం లాస్ట్ స్టోరీ ఈ స్టోరీ సీత రాతా అనుకున్నాడు కానీ ఇలాంటి సినిమా బయట ఎంచుకుని ఒక బ్రహ్మాండం చేసుకోవడండి బెల్లంకొండ గారు అయితే చాలా బాగుంది అవుట్ ఆఫ్ రేటింగ్ సినిమా ఖచ్చితంగా తిరిగి వరకు వచ్చి ఎలివేషన్స్ బ్యాక్గ్రౌండ్ అయితే అతడు కూడా వేసాడు ఆ రెండు సాంగ్లు ఆ ఎవరు మన శంకర్ గారు అమ్మాయి గా బెల్లం గారు అని పిలిచింది అంత గా పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చేసింది చాలా బాగుంది క్లైమాక్స్ సిని నాకు మా బాలకృష్ణ కనపడ్డాడు క్లైమాక్స్ బెల్లంకొండ శ్రీనివాస్ గారు కనపడలేదు నిజం చెప్తాం మా బాలకృష్ణ కనపడ్డాడు అక్కడ సినిమాలో క్లైమాక్స్ బయట ఎలా ఉంటుంది తానికి భిన్నంగా ఫైట్ నిజంగా మా బాలకృష్ణ గారితో కొంచెం ట్రైనింగ్ అనేది తీసుకుంటే తప్పని వారంలో ఎయిర్పోర్ట్ అయ్యే సినిమా అవుట్ ఆఫ్ రేటింగ్ త్రీ వరకు వచ్చి చాలా మంది పైరో సినిమా బ్రహ్మాండం థ్యాంక్ యూ కోసం అయితే ఒకసారి హ్యాపీగా చూడొచ్చు బ్యాక్గ్రౌండ్స్ కూడా బాగుంది సాంగ్స్ లో కనుక డైరెక్షన్ ఏదైతే ఇంకా బాగా వర్క్ చేస్తుండే ఇంకా గట్టిగా తీసుండే ఒక నిజంగా చాలా బిగ్గెస్ట్ బ్లాక్ బస్ట్ అవుతుంది బట్ ముగ్గురికి కంబ్యాక్ సినిమానికి వచ్చు మంచి మనోజ్ గారు అండ్ రారోహిత్ క్యారెక్టర్ చాలా పవర్ఫుల్ గా ఉంది ఇంకా శ్రీనివాస్ గారి క్యారెక్టర్ అయితే చాలా బాగా ఓవరాల్ గా ముగ్గురు కోసం ఒకసారి అయితే హ్యాపీగా చూడొచ్చు నాకు మంచు మనోజ్ పర్ఫార్మెన్స్ బాగా అనిపించింది మంచు మనోజ్ అండ్ బెల్లం కొండ ఇద్దరు పర్ఫార్మెన్స్ బాగా అనిపించింది ముగ్గురు ని కరెక్ట్ గా ముగ్గురిని ఈక్వల్ గా బ్యాలెన్స్ చేశారు కానీ కాకపోతే నారా రోహిత్ గారు ఏంటంటే సెకండ్ హాఫ్ లో ఎమోషనల్ గా చూపెట్టారు లాస్ట్ క్లైమాక్స్ ముప్పై నిమిషాలు మాత్రం నిజంగా ఒక ఊర్రమాస్ లెవెల్ లో చూపెట్టారు పయ్యా మాస్ అని చెప్పుకోవచ్చు ఉండే మళ్ళీ ఈయన బెల్లంకొండ శ్రీనివాస్ కొంచెం మేనేజ్ చేయడం ఇద్దరిని వాళ్ళ దగ్గర పని చేస్తుంది నిజంగా సూపర్ గా అనిపించింది హీరోయిన్స్ ముగ్గురు ముగ్గురు చాలా బాగా చాలా బాగా చేశారు ముఖ్యంగా అదితి శంకర్ అయితే చాలా బాగా కెమిస్ట్రీ పండించింది నిజంగా నాగైతే చాలా హ్యాపీగా ఉంది మల్టీ స్టార్ ఈ మూవీస్ ఇంకా ఎక్కువ రావాలి ఎందుకంటే చాలా మంది హీరోస్ మనం చూస్తుంటాం కొంచెం వాళ్ళ ఈగో వాళ్ళు ఇంకా ఏదో మామూలు కామన్ ఈ వర్క్ లో ఉండే ఇది దాని వల్ల అంతగా యాక్సెప్ట్ చేయదు ఎక్కడ హ్యాండిల్ చేస్తారో లేదో అని డైరెక్టర్స్ కానీ వీళ్ళు ముగ్గురు ఒప్పించడం పెద్ద విషయం వాళ్ళు చేయడం పెద్ద విషయం ఈయన ఈ మూవీతో సక్సెస్ కొట్టడం ఇంకా పెద్ద దాన్ని నిలుపుకున్నాడు ఇంకా మనం హ్యాపీ అవ్వాలి చాలా మల్టీ స్టార్ మూవీస్ రావాలని కోరుకుంటారు చాలా నిజంగా డైరెక్టర్ విజయ్ గారికి ఆయన తక్కువ సమయంలోనే బాగా హ్యాండిల్ చేస్తారు మాత్రం చాలా బాగుంది ముందుగా డైరెక్టర్ గారికి యాక్సెప్ట్ చెప్పాలి సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ ముగ్గురు యాక్టింగ్ చాలా బాగుంది మన చాలా చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువ సినిమా కోసం అంతా బాగుంది సినిమా మంచి మనో మంచు మనోజ్ గారు మాత్రం యాక్టింగ్ మాత్రం మెరుగ్ చేసారు బెల్లం కూడా సాయి అన్న హైలైట్ అన్న నిజంగా చెప్తున్నా మళ్ళీ ఒక కాంతారా తమిళ సినిమాలో ఎట్లా తెలుగులో మళ్ళీ ప్రూవ్ చేసుకుని యాక్టింగ్ లా ఇదే హ్యాట్ సైట్ చెప్తున్నా చాలా బాగా వేసిండ్రు మళ్ళీ నా రోహిత్ గారు కూడా బాగా యాక్టింగ్ చేసిండ్రు సినిమా మాత్రం చాలా అలర్ట్ ఉంది ఎక్కడ కూడా బోర్ లేదు బాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ దుమ్ము దేశపోయింది సినిమా మాత్రం ఇది ముగ్గురు సినిమా ముగ్గురికి క్యారెక్టర్ కి సమానం చేసి డైరెక్టర్ గారు ఒకరికి తక్కువ ప్రతి ఒక్కరికి మంచి మంచిది ఇదొక యాక్టర్స్ బాగుంది అజయ్ గారి యాక్టింగ్ కానీ ఎవరు ఎవరు సస్పెన్స్ ఉంటుంది ముగ్గురు విలన్ అని చెప్పడం ఉండదు సినిమా మాత్రం హైలైట్ ఉంటది ఈ సినిమా మాత్రం చాలా బ్లాక్ బాస్టర్ సినిమా మాత్రం సూపర్ మేము చెప్పండి అజయ్ గారు యాక్టింగ్ విలన్ యాక్టింగ్ చాలా బాగా చేసిరు సినిమా చెప్తున్నా బిల్లం కూడా సాయన మళ్ళొక కాంతారా మన తమిళ అక్కడ ఎంత బ్యాక్ చేసిన యాక్టర్ మన తెలుగులో కూడా మీరు ప్రూవ్ చేసుకురు ఫ్యూచర్ లో కూడా మేము పెద్ద యాక్టర్ కూడా మనసుపూర్తి కోరుకుంటున్నా సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బాస్టర్ ఈ సినిమా మాత్రం సూపర్ సూపర్ సూపర్